నమస్తే అండి. మీ పేరు?
నమస్కారం అండి. జ్యోతి అండి.
రెగ్యులర్‌గా వస్తూ ఉంటారా టెంపుల్‌కి?
ఆ! ఇది పుట్టిల్లులాగా అనిపిస్తది.
ఓకే.
అదే.
అంటే మీది దిల్‌సుఖ్ నగరేనా?
ఆ! దిల్‌సుఖ్‌నగరండి. అదే.
డైలీ వస్తారా? వీక్లీనా? ఎలా?
థర్స్‌డే, థర్స్‌డే ఇంకా ఎప్పుడంటే అప్పుడు వీలున్నప్పుడల్లా. హ్మ్.
బాబాని చూడాలనిపించినప్పుడల్లా పుట్టింటికి వచ్చినట్టు వచ్చేస్తారనమాట.
ఆయనెప్పుడు మనసులోనే ఉంటాడు.
ఓకే.
ఇంకా ఆయన ఆయన తలుచుకుంటేనే ఒక ఇది. నమ్మిన వాళ్ళకున్నాడు బాబా. బాబానే కాదు, ఏ భగవంతుడైనా నమ్మిన వాళ్ళకు ఏదో రూపంలో సమాధానం వస్తూనే ఉంటది. అదే.
సో, ఎలా ఫీల్ అవుతూ ఉంటారు టెంపుల్‌కి వచ్చినప్పుడు? మీకు షిరిడీలోకి, ఇక్కడికి డిఫరెన్స్ ఏమైనా అనిపిస్తుందా? ఎలా అనిపిస్తుంది?
షిరిడి ఇక్కడ అని కాదు, ఎక్కడైనా ఆయన ఉంటాడు. మనం పక్కకున్నాడు అనుకుంటే ఉంటాడు ఇప్పుడు. నమ్మకం. ఆ నమ్మకం అనేది ఆయన పాదాలు పట్టుకొని వదలొద్దనమాట. కొందరేందంటే నమ్ముకున్నాము, ఏం కోరికలు తీరలేదు అవి ఇవి అని మధ్యలో వదిలేస్తారు. కానీ దేవుణ్ణి నమ్ముకుంటే ఏందంటే మనకు పోయిన జన్మలో ఎన్నో కర్మలుంటాయి. ఈ జన్మలో మంచి కర్మలే చేసినా గానీ అవి ఆ భగవంతుడి పాదాలు పట్టుకుంటే కొంచెంలో పోతాయి.
కర్మఫలం అనేది అలా
ఓపిక ఉండాల, శ్రద్ధ, సబూరి. అందరికీ శ్రద్ధ ఉంటది. ఓపిక ఉండదు. అది ఉందనుకో ఇంకా ఆయన అసలా ఎక్స్‌పీరియన్సెస్ చెప్పలేమింకా.
ఎక్కడ ఓకే.
ఇంకా షిరిడీకెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు మిరాకిల్స్ అవుతూనే ఉంటాయి. ఏదో రూపంలో ఆయనొస్తాడు. అది ఇంకా <chuckles>
అంటే నేను అబ్జర్వ్ చేసినంత వరకు బాబా భక్తులు ఎవరైనా సరే, మా లైఫ్‌లో ఇలా మిరాకిల్ జరిగిందని తప్పకుండా చెప్తారు.
అదే.
ఏదైనా ఒకటి చెప్తారా?
అంటే నేను చిన్నప్పుడు సెవెంత్ క్లాస్ అప్పటి నుంచి బాబా ఏందంటే ఓం శ్రీ సాయిరామ్ అట్లా రాయడం. చిన్నప్పటి నుంచి నమ్ముతాను. ఫాస్టింగ్స్ ఈవినింగ్ వరకు థర్స్‌డే, థర్స్‌డే వాటర్ కూడా తాగకుండా ఉంటుండే. కానీ ఇన్నేళ్లలో లేనిది నాకు ఒక 3 ఇయర్స్ బ్యాక్ నుంచే కనెక్షన్ అనేది ఏర్పడింది.
ఓకే.
దసరా నవరాత్రుల్లో టెంపుల్ ఓపెన్ ఉంటది. 9 డేస్ భజన అవుతుంటదనమాట. 9 డేస్‌లో మామూలుగా నేను ఇట్లా అక్కడ దుర్గామాత టెంపుల్ ఉంది బస్ స్టాండ్ దగ్గర దిల్‌సుఖ్‌నగర్. అట్లా అమ్మవారి గుడికి వెళ్దామని వెళ్తూ వెళ్తూ బయట ప్రసాదం పెడుతున్నారు. మామూలుగా పెడితే చేయి పెడితే వాళ్ళు పెట్టలేరు. లోపలికొచ్చి తీసుకోండి అన్నారు. అయ్యో! కొంచెం ప్రసాదమే కదా పెడితే ఏముందని అలా లోపలికొచ్చి అసలు అట్లా కూర్చున్నానంటే 1 అవర్ అయిపోయింది. ఆయన ధ్యానంలో ఉన్నారు తెలీదు. మా వారు పక్క నుంచి టైం 10 అవుతుంది 9కొచ్చాము అంటే సరే అయ్యా 10 అయితే అప్పుడే సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళు ఇక్కడ పైన భోజనం ఉంది తినేసి వెళ్ళండి. భజన వాళ్ళకు చేస్తారు కదా స్టాఫ్ వాళ్ళకి. అసలు ఈవినింగ్ ఉండదు అన్నదానము. ఈయన పైకి రమ్మని పైకి వెళ్ళే వరకు మొత్తం ప్లేట్ పరమన్నము, బగారన్నము, 2 కర్రీస్ అంటే ఇంకా నేను అనుకున్న ప్రసాదం మొత్తము మొత్తం అట్లా అక్కడ అదొక మిరాకిల్.
మీరు కొంచెం ప్రసాదం కోసం వస్తే ఆయన పంచభక్ష పరమాన్నాలు పెట్టేస్తారు.
ఇంక అప్పటి నుంచి అసలు ఇట్లా ఏదన్నా అనుకుంటే ఇప్పుడు ఆయన పాదాల దగ్గర పువ్వు ఉంటది. అది బాబా అది కావాలి అనుకుంటే వచ్చేస్తది ఇట్లా. ఎవరో ఒకరు ఇవ్వడము వస్తది.
ఏదో ఒక రకంగా మీ దగ్గరకొస్తది.
చాలా మిరాకిల్స్ అసలింకా. అసలింకా చెప్తున్నాను గదా! ఆయనే నా బ్రీత్ ఆయననే ఇంకా. ఆయనను తలుచుకుంటే గూడా అదొక అంటే బాధతో గాదు. వన్ టైప్ ఆఫ్ ఆనందం బయటకు అంతే ఇంకా ఆయనే నా జీవితం.
ఆనందం ఎమోషనల్‌గా బయటకొస్తుంది. Thank you so much అండి. మీరు ఇంకా మిరాకిల్స్ ఇటువంటివి చాలా చూడాలి.
బాబా నాకు చిన్నప్పటి నుంచి ఉన్నా గానీ కనెక్షన్ అనేది 3 ఇయర్స్ నుంచి ఎక్కువ ఏర్పడింది. దాంతో నేను ఆ తర్వాత తర్వాత ఎన్నో జరిగాయన్నమాట. నేను అనుకోకుండా ఎన్నో దేవతా దేవుళ్ళ దర్శనం. నాకు మెడిటేషన్‌లో ఒక ఇది అసలు అది చెప్పలేను ఇంకా చాలా జరిగాయన్నమాట. లైఫ్‌లో ఒక మనసుకు ఆనందం. ఔటర్ కాదు ఇన్నర్ పీస్ అనేది దొరికింది.
ప్రశాంతత.
ఆయన పాదాలు పట్టుకున్నంక అంతే.
Thank you so much అండి.
ఓకే.
సో, మమ్మీ అయితే చాలా హ్యాపీగా చెప్తున్నారు. నేను చాలా చూసాను బాబా మిరాకిల్స్ అని చెప్పి. నీకెలా అనిపిస్తూ ఉంటుంది?
నాకు మమ్మీ స్టార్ట్ చేసింది ఇంక బాబాని నమ్మడం. మాకు గూడా మెల్లమెల్లగా అలవాటయింది. అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఎగ్జామ్స్ ఉంటాయి కదా! టెన్షన్ ఉంటది ఫుల్. అసలు అంటే నేను కరోనా టైంలో 9th చదవలేదు కదా!
హ్మ్. హ్మ్.
నేను ఇంకా ఆన్‌లైన్ కూడా అటెండ్ కాలేదు కొన్ని రీజన్స్ వల్ల. ఇంక 10th 3 months అయిపోయింది. అప్పుడు నేను వెళ్ళిన స్కూల్‌కి. అప్పటినుంచి సిలబస్ కొంచెం అయిపోయింది. టెన్షన్ అవుతుంది నాకు. రౌండ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మళ్ళీ ఫైనల్ ఎట్లా రాస్తానో, ఇది మెయిన్ ఫస్ట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫస్ట్ సర్టిఫికేట్. ఎట్లా ఇది మంచిగా తెచ్చుకోవాలి అని చెప్పి అనుకున్నా, మొక్కినా వచ్చి. అప్పుడు నెక్స్ట్ ఎవరో వచ్చి ఒకటి సాయి సచ్చరిత్ర అని ఒకటి బుక్ ఉంటుంది.
బుక్కు.
అది పూజ చేయాలన్నమాట మనం కొన్ని వీక్స్ అనుకొని.
అవును.
అది స్టోరీస్ ఉంటాయి కొన్ని, సాయి దివ్య పూజ.
సాయి దివ్య పూజ.
అది స్టోరీస్ రోజు చదివి ఇట్లా పూజ చేయాలి ఎవ్రీ థర్స్‌డే. అది చేసినాను 10th ఎగ్జామ్స్‌కి ముందు, మంచి రిజల్ట్ అనేది వచ్చింది.
ఓకే.
చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
ఓకే.
ఇంకెప్పుడు ఏమన్నా ఇట్లా అనిపించినా సరే గుడికొస్తే కూల్ ఉంటుంది మనసు, మంచిగా ఉంటుంది.
సమాధానాలు ఇచ్చేస్తాడాయన. అట్లా అక్కడ నించొని బాబా మొత్తం నన్నెప్పుడు విడవకు, నా ఎంబడే ఉండు. నే ఫ్యామిలీ అందరికి ఎంబడుండు, మంచి మార్గంలో నడిపి అని అంటూ ఉంటే ఇక్కడ పాట సమాధి నుండి బదులిస్తాను అని వచ్చేస్తది అట్లా.
వస్తూ ఉంటది.
అది ఇంకా చెప్పలేని అంతకు మించిన ఆస్తి ఇంకేముంటది?
ఓకే. ఏదో ఒక విధంగా ఆన్సర్ చెప్పేస్తాడు.
భగవంతుడే మన ఎంబడి ఉన్నాడంటే అంతకు మించిన ఆస్తి ఇంకేం లేదు కదా! అదే ఈ జన్మకి చాలింకా.
నేను అప్పుడప్పుడు నేను రాను టెంపుల్కి, మమ్మీ వస్తుంది ఎవ్రీ థర్స్డే. ఎగ్జామ్స్ అని చెప్పి నేను రాను కదా, అయినా కానీ బాబా మమ్మీ ఎంబడి పువ్వు పంపిస్తాడు, అట్లా ఏదో ఒకటి అనమాట. నాకు కృష్ణుడు అంటే ఇష్టం. ఇట్లా గుడికి ఎంటర్ అవుతుంటే కానీ కూర్చున్నప్పుడు ఇట్లా ఏదో ఇట్లా చూస్తున్నప్పుడు కృష్ణుడి పాటలు సడన్గా పాడేస్తారు, అప్పుడు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది నాకు.
సడెన్‌గా అట్లా మిరాకిల్ అనేది అర్థమైపోద్ది ఆ టైంకి.
మా బాబు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు గూడా ఇద్దరు అమ్మాయిలు, బాబు అనమాట. అసలు ఎప్పుడు ఎక్కువ మాట్లాడడు అంకుల్ మా అపార్ట్మెంట్‌లో. అలాంటైనా థర్స్‌డే థర్స్‌డే పులిహోర లడ్డు ప్రసాదం మార్నింగ్ 7కి మేము లేవకపోయినా డోర్ తీయకపోయినా డోర్‌కేసేసి ఎళ్తుండే.
ఓకే.
వాడు ప్రెగ్నెంట్ ఉన్నన్ని రోజులు అసలు.
అంటే ఆయనే పంపించారనేది
5 మంత్స్ వరకు అసలింకా అవి అప్పుడు రియలైజ్ కావు మనకి.
తర్వాత అర్థమవుతాయి.
నాకు ఒక 5, 6 ఇయర్స్‌కి ఆయనవన్నీ అంటే ఇప్పటి వరకు ఏం చేసిండనేది బాబా మన ఎంబడి ఉన్నాడు అని అవన్నీ రియలైజ్ అవుతూ ఉంటే తెలుస్తాయి గానీ టైం సరిపోదు. ఈ జన్మ కూడా సరిపోదు.
అర్థమవుతుంది. మీరు చెప్తూనే ఉన్నారు హ్యాపీగా, మీ ఫేస్‌లోనే తెలుస్తుంది.
<laughs> అదే.
సో, చూసాం కదా! మొత్తానికైతే బాబా టెంపుల్‌కొచ్చిన భక్తులు వాళ్ళ ఫేస్‌లోనే అర్థమవుతుంది. ఎంత మిరాకిల్స్ చూసారు, వాళ్ళ లైఫ్‌లో ఎన్ని అద్భుతాలు జరిగాయి. డైరెక్ట్‌గానే బాబా ఎలా ఆన్సర్ చెప్పాడు, అవన్నీ కూడా చాలా ఆనందంగా చెప్తున్నారు. ఇంకా చాలామంది భక్తులున్నారు. వాళ్ళ మాటల్లో కూడా చూద్దాము.